ఎదురు గొట్టం.
అవును.
నీ పేరు గొట్టం.
అవును, అంతే.
ఏం గొట్టం అది?
ఏంటి?
ఏం గొట్టం నా బిడ్డ కొడకా?
అరే, మా నాన్నగారి పేరు గొట్టం, నా పేరు ఎదురు గొట్టం.
అయ్య బాబు.
మా నాన్నగారి పేరు నా పేరు కలిపి ఆడాదూరి ఎదురు గొట్టం.
భలే గుందరా బాబు.
ఎందుకో తెలుసా నీకు పేరు పెట్టింది?
ఎందుకురా?
ఈ తోలుబొమ్మలాట కథలోని అప్పుడప్పుడు వచ్చి గంటకోసారి, అరగంటకోసారి వచ్చి నేను అరవుడు ఏంటి అరవుడు తీసి వెళ్ళిపోతాను.
అడవుడు చేసేసి పిల్లలు నవ్వించేసి పారిపోతాను అన్నమాట.
పారిపోతాను. దానివల్ల మా నాన్నగారు మా తాతగారు కేకేసి మా నాన్నగారి పేరు గొట్టం, నా పేరు ఎదురు గొట్టం అని పెట్టారు.
బాగుందిరా బాబు, బాగుందిరా. ఎలా పుట్టారా మీరు?
ఎలా పుట్టాం అనుకున్నావైతే?
ఎలా పుట్టారంటున్నాను.
ఎలా పుట్టామంటున్నావా?
ఏ నక్షత్రంలో పుట్టారు?
ఏంటే ఎలా పుట్టావంటున్నావు? మీ ఎంతమంది పుట్టాను తెలుసా? మా అమ్మకి, మా బాబుకి, మా నాన్నకి, మా మమ్మీకి ఐదు పుట్టాం.
లంబడి కొడక. అమ్మకి నాన్నకి మా డాడీకి మమ్మీకి అంత ఒకటి కాదేటి?
అదేరా బాబు, నా రోడ్డు తిరగతా. ఐదు పుట్టాం.
ఐదుగురు పుట్టేశారా?
అవును.
అయ్య బాబోయ్.
ఐదు ఎవరెవరో తెలుసా నీకు?
ఆడోళ్ళ మగోళ్ళ?
మొత్తం అందరు కలిపి ఒకసారి పుట్టాం.
మొత్తం ఒకసారి ఎలా పుట్టారు బాబు?
ఆ? బాబు, పుట్టకలోనే ఇప్పుడు కోడి పెట్ట ఉంది. ఆ కోడి పెట్టకి ఎన్ని పిల్లలు ఉంటాయి?
చాలా పిల్లలు ఉంటాయి.
కొన్ని పుంజులు ఉంటాయి, కొన్ని పెట్టలు ఉంటాయి.
అవునవును.
అలాగే మేము కూడా మగోళ్ళు ఆడోళ్ళు పుట్టాం.
అవునరా.
సరే గానీ నీ కాపీ తాగి మళ్ళీ వస్తాను కానీ నా తాగిన చేసుకో.
చేసుకో.
భలే భలే రే జనులారా, బాగా వినడు సభలారా.
భలే భలే రే జనులారా, నీ బాగా వినడి సభలారా.
భలే రే జనులారా, బాగా వినడు సభలారా.